రెండు వేల పద్నాలుగులో కానీ, రెండు వేల పంతొమ్మిదిలో కానీ, రెండు వేల ఇరవై నాలుగులో కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్పష్టమైనటువంటి మాట చెప్పాడు. మేము ఎవరితో పొత్తులుండము, మేము ఏకంగా ఒక్కటంటరిగా వస్తామని, మేము ఒంటరిగా పోటీ చేస్తున్నాం. ఒక స్పష్టమైనటువంటి వాగ్దానం, ఒక స్పష్టమైనటువంటి సమాధానం, ఒక ప్రతి దాంట్లో ఒక స్పష్టత. ఈవెన్ అప్పీల్లో కూడా ప్రజల దగ్గర నుంచి ఆశీస్సులు అడిగేటప్పుడు కూడా ఒక స్పష్టత. మీ కుటుంబాలకి నా ప్రభుత్వంలో మేలు జరిగింది అని భావిస్తేనే నాకు ఓటు వేయండి అని ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మొట్టమొదటగా అడిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతవరకు ఎవరూ ఆ ప్రయత్నం చేయలేదు. అన్ని పార్టీలు, ఈరోజు తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, ప్రత్యక్షంగా ఒక జాతీయ పార్టీ కావచ్చు, పరోక్షంగా ఇంకొక జాతీయ పార్టీ కావచ్చు, వీళ్ళందరూ కలిసి వీళ్ళందరి ఆలోచన ఏమిటంటే మేము గెలవాలనేటువంటి ఆలోచన ఎవ్వరిలో లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెదించాలా, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి. అంటే ఒక వ్యక్తిని ఓడించడానికి ఇంతమంది సమైక్యంగా పనిచేస్తున్నారంటే ఆ వ్యక్తి ఎంత బలవంతుడైతే ఇంతమంది మనందరం కలిసి పోరాడాలనుకుంటాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి బలం ఏందనేటువంటిది ఈరోజు వీళ్ళ కలయిక, వీళ్ళ అపవిత్ర కలయిక, దీని ద్వారా ప్రజలకు ఒక స్పష్టమైనటువంటి సంకేతం వెళ్తుంది. వీళ్ళు ఎవ్వరు అవసరంలే, జగన్మోహన్ రెడ్డి గారికి మానమండగా నిలుస్తామని జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నది ప్రజల ఆశీస్సులు, ఆ దేవుడి దీవెనలు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఎన్ని రకాలు వచ్చినా, ఎంతమంది కలిసి వచ్చినా, నేను మరలా చెప్తున్నా, రెండు వేల ఇరవై నాలుగులో తిరుగులేనటువంటి విజయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సాధించి మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం ఖాయమనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సో షర్మిల గారి ఇంపాక్ట్ కూడా ఉండదంటారు ఎక్కడ?
ఎవరిది ఎవరిది పనిచేయదు. షర్మిలమ్మ కానీ ఈరోజు అందరూ తాపత్రయపడుతున్నారు పాపం. పురంధరేశ్వరమ్మ ఒక పక్క, షర్మిలమ్మ ఒక పక్క, pawan kalyan ఒక పక్క, వీళ్ళు ఒక పక్క, వీళ్ళకి సంబంధించినటువంటి వీళ్ళతో పాటు మరికొంతమంది వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి ప్రయత్నాలు చేస్తున్నారు. ఏవి ఫలించవు, ఏది జరగదు. ప్రజలు అంతిమంగా నిర్ణయం మామూలుగా మనం వేసుకునే దానికి ఓట్లు వేసుకునే పని అయితే pawan kalyan ఒక లక్ష ఓట్లు, చంద్రబాబు నాయుడు ఒక లక్ష ఓట్లు గుద్దుకొని గెలిచే కాదు కదా. వీళ్ళేదో పాపం రాజకీయాలు ఏదో కాల్ షీట్లు తీసుకొని వచ్చి మీటింగ్లు మాట్లాడిపోయినంత సులభం కాదు. ప్రజల్లో ఉండి ప్రజలతో మమేకమై సేవ చేయడం అనేటువంటిది అది జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యపడింది. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు తిరిగి కోరుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంత చెప్తున్నారు కదా మీరు, ఒక ముఖ్యమంత్రిగా అలాగే ఒక నార్మల్ ఒక వ్యక్తిగా, ఒక హ్యూమన్గా మీకు ఆయనలో బాగా నచ్చే అంశం ఏమిటండి? అంటే ఒక నాయకుడిగా ఏం నచ్చుతుంది, ఒక నార్మల్ పర్సన్గా ఏం నచ్చుతుంది చెప్పండి.
నెంబర్ వన్, మనిషి ఒక మాట ఇచ్చాడు అంటే దానివల్ల వ్యక్తిగతంగా ఎంత నష్టపోవడానికైనా సిద్ధపడతాడు తప్ప ఆ మాట వెనక్కి తీసుకోవడానికి ఇష్టపడడు అనేటువంటిది ప్రథమంగా ఆయన దగ్గర ఉన్నటువంటి నైజం. మాట ఇచ్చే ముందు ఆలోచన చేస్తాడేమో కానీ మాట ఇచ్చిన తర్వాత ఆయన నైజం ఆ మాటకి కట్టుబడి ఉండాలి అని. మనుషులని గుడ్డిగా ప్రేమించడం, అభిమానించడమే బహుశా ఆయన దగ్గర ఉన్నటువంటి బలహీనత అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఎంతమంది పాపం ఆయన మోసం చేసి ఒక్కొక్కరిగా పదవులు రాలేదని ఇంకొకటి రాలేదని వెళ్ళిపోయారు తప్ప, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఈ క్వాలిటీ బాగాలేదని చెప్పి చెప్పి వెళ్ళిపోయాడు అంటే అంతకన్నా దౌర్భాగ్యుడు. ఎందుకంటే వాడు దౌర్భాగ్యుడు పోయినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి వెళ్ళిపోయినటువంటి వాడు అత్యంత దౌర్భాగ్యుడి కింద లెక్క నా దృష్టిలో.
ఇందాక మీరు ఒక మాట అన్నారు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు మీకే వస్తాయని చెప్తున్నారు. సార్, ప్రతిపక్షాల్లో కొంతమంది ముఖ్యమైన నేతలన్నా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా రాదా?
అందుకే చెప్తున్నా నేను, అదే చెప్తున్నాను నేను.
ఒక్క సీటు కూడా రాదా?
ఈరోజు మీరు చూస్తే మేము నూట డెబ్బై ఐదు అని చెప్పి చెప్పాము. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో గెలవడని చెప్పాము. ఈరోజు నిన్న ఆమె వచ్చి నేను పోటీ చేస్తానని చెప్తుంది భువనేశ్వరి గారు. కాబట్టి ఆ సీట్లలోనే చంద్రబాబు నాయుడు లాంటి వాడే పోటీ చేయడానికి భయపడుతున్నాడంటేనే ఇది నూట డెబ్బై ఐదు సీట్లు కైవసం చేసుకోబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే దానికి సంకేతమా కాదా అనేటువంటిది మనం అందరం ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం. గత ప్రభుత్వంలో జరిగినటువంటి మేలు, ఇచ్చినటువంటి హామీలు అమలైనటువంటి తీరు, ఈ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి హామీలు అమలైనటువంటి తీరు, ఇచ్చిన దానికన్నా ఎక్కువగా ఈరోజు మనకు అందజేశాడనేటువంటి నమ్మకం, విశ్వాసం. జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్తే తప్పడు, ఖచ్చితంగా మన ఇంటికి ఆ వస్తువులు అందుతాయి, మనకు ఆ పథకాలు, సంక్షేమ పథకాలు నెరవేరుతాయి అనేటువంటి నమ్మకం, విశ్వాసం ప్రజల్లో కలిగించగలిగినటువంటి నాయకుడు కాబట్టి తిరుగులేనటువంటి విజయాన్ని రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరలా నమోదు చేసుకోబోతున్నాడు.
చూద్దాం, let's see what will happen. Elections is coming soon, చూద్దాం ఏం జరుగుతుందో. Thank you so much అండి, thanks a lot.
మంచిది మంచిది.